Hi, hello, welcome back to my channel life's little stories. So యుద్ధానికి సిద్ధమైనట్టు మేమందరం లైక్ ముగ్గులు వేయడానికి రెడీ అవుతున్నాం అనమాట. So it's a sudden plan.
పక్కన నువ్వు లైట్గా నేను వచ్చి తొడవలేను.
మళ్ళీ చూస్తావు కదా దీన్ని. ఛాన్స్ ఇవ్వండి. ఏంది ఏం చూస్తున్నావు ఇట్లా చూస్తున్నావు? అయిపోయేంత వరకు ఉండు.
నీకు అయిపోద్దిలే.
పట్టుకొని రెడీగా ఉన్నారు.
రెడీగా ఉండండి రా.
అది కుండనా?
రాజీ మొత్తం అయిపోయేంత వరకు చూడరా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఫైనల్ చేయని పాపం. కొంచెం బతకలేము అది.
సుధా నువ్వు లోటస్ ఆపు, ఇక్కడ సుభాష్ చేస్తున్నాడు.
రెడీగా ఉన్నాను.
ఏయ్
ఇది ఎట్లుందో అట్లే చేసినారు అది దీంట్లో.
ఆహా, అంటే దాన్ని తప్పంటావు.
ఇదేంటి అందులో?
అది మీరు ఫైనల్ చేయాలి కదా దాన్ని. మీరు ఫైనల్ చేస్తే కరెక్ట్ సెట్ అవుతుంది.
ఓకే కాదు, ఇది ముగ్గ అంటే ఈజీగా ఇట్లా వదలడానికి వచ్చేది.
వదలడానికి.
ఇట్లా
ఓ చాక్ పీస్ వద్దు కదా, అయితే నేను ముగ్గు తెచ్చానా?
ఇదిలే.
Subbu, Shravan almost వాళ్ళు ఆవు అండ్ ఇంకా పాట్స్ వేసినంతసేపు మేము నవ్వుతూనే ఉండి. అండ్ ఇది నేను వేసిన ముగ్గు. అండ్ ఫస్ట్ టైం నేనంటే ఇట్లా డిఫరెంట్గా ట్రై చేసిన, చాలా బాగా వచ్చింది. ఆవు చూడండి, పాపం ఆవుకి కొంచెం ఫుడ్ ఎక్కువ పెట్టినట్టున్నారు, కొంచెం లావు ఎక్కిందనమాట.
సో ఇది ఇక్కడ లైక్ మా రూమ్ దగ్గర కింద ఆంటీ వాళ్ళు వేసినారు. యాక్చువల్గా కింద ఆంటీ చాలా బాగా వేస్తుంది ముగ్గులు, చాలా ఇంట్రెస్టింగ్ వేస్తుంది అనమాట. అంటే చాలా ఇష్టం ఆంటీకి వేయడం. అండ్ మార్నింగ్ మార్నింగ్ మేము లేచి భోగి మంటలు అదంతా వేసాం. నేను అదంతా రికార్డింగ్ ఏం చేయలేదు, బట్ మాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ యాక్చువల్గా ఇదంతా వెనకాల డెకార్ అదంతా యాక్చువల్గా నైటే చేయాలి, బట్ ఈ ముగ్గుల కాన్సెప్ట్ అనేది ముందు లేకుండే. బట్ సడన్గా రాజు వాళ్ళ ఇంట్లో ఆంటీ వాళ్ళకి ఎవరు అంటే ఎవరు లేరు అప్పుడు వేయడానికి అంటే ఇంకా మేమే ముగ్గురం కలిసి వేసినాం అనమాట. So this is my complete look on Bhogi. And చాలా మంచిగా అనిపించింది. అంటే అంతా మార్నింగ్ మార్నింగ్ అంటే నాకు చిన్న వేరే వర్క్ ఉండడం వల్ల నేను ఇంటికి వెళ్ళలేదన్నమాట. సో ఇక్కడ మేము రాజు వాళ్ళ ఇంట్లోనే I mean మేము సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ చాలా స్పెషల్గా అనిపించింది. అంటే నేను ఫస్ట్ టైం అనమాట భోగి ఇలా సెలబ్రేట్ చేసుకోవడం. అంటే బేసిక్గా మన ఇటు తెలంగాణ సైడ్ చాలా తక్కువ, అంటే మా ఇంటి దగ్గర అయితే అసలు ఇవన్నీ ఏమి ఉండవు. సో ఫస్ట్ టైం ఇలా చేయడం నాకైతే చాలా మంచిగా అనిపించింది. అంటే కొంచెం ఒక రిఫ్రెష్ ఫీలింగ్ ఉండే అనమాట మార్నింగ్ మార్నింగ్ లేచి అవన్నీ చేయడం. సో అందరికీ happy Bhogi <laughs> once again. So yeah, ఇలా అయితే మేము సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట భోగి. అండ్ అంతా రెడీ అయ్యాక ఫొటోస్ తీయకపోతే ఎలా, సో మేము కొన్ని కొన్ని మంచి బ్యూటిఫుల్ పిక్చర్స్ కూడా తీసుకున్నాము.
ఏ నా కాలుకి ఏదో తట్టుకుంది, ఏమో ఇట్లా గీసుకున్నట్టయితే.
సో నిఖిల్ కాల్ చేసి కైట్స్ ఎగిరేద్దాము అది ఇది అంటే ఓకే చలో అంటే కైట్స్ ఇక్కడ కూడా దొరుకుతాయి, బట్ ధూల్పేటలో కొంచెం లైక్ వినాయక చవితి టైంలో కానీ లైక్ ఈ సంక్రాంతి టైంలో కానీ చాలా మంచిగా ఉంటుంది అనమాట ఆ ప్లేస్ అంతా. సో అక్కడికే వెళ్దాం అనేసి అక్కడికి వెళ్ళినాం. అండ్ నేను వెళ్ళేదారిలో అక్కడ మెహందీ తీసుకొని కార్లో కూర్చొని పెట్టుకుండే అనమాట. సో ఈ వీళ్ళతో వెళ్ళడం ఎలా అంటే నాకు సూపర్ ఫన్ అనిపిస్తుంది. అంటే సో మేమైతే కైట్స్ అన్నీ తీసుకొని నెక్స్ట్ డే ఇంకా వీళ్ళు కైట్స్ ఎగిరేసినారు. మనకి ఎలాగో రాదు కైట్స్ ఎగిరేయడం, బట్ యా ఇలా అయితే మేము ఈ డే ఇలా స్పెండ్ చేసినాం అనమాట. For now my like dream is to reach 1K subscribers అనమాట. అంటే ఆల్మోస్ట్ 500 అయిపోయినారు. బట్ హోప్ఫుల్లీ మీరు అందరూ ఇంకా అందరికీ షేర్ చేసి వాళ్ళ త్రూ లైక్ మెయిన్ లైక్స్ మీరు ఎంత అంటే లైక్ ఆ ప్రేమ చూపిస్తే it will reach more people.
And yeah! This is first time like అంటే గంగిరెద్దు ఎప్పుడో చిన్నప్పుడు చూసా అనమాట. అంటే ఎవ్రీ టైమ్ సంక్రాంతికి ఐదర్ హాస్టల్లో కానీ లేదంటే ఇంట్లో కానీ ఉండడమే. సో ఇవన్నీ నేను ఫస్ట్ టైం అనమాట. సో నాకైతే బాగా అనిపించింది. See you in my next videos. Bye.